శ్రీమన్మహాభారతము రెండు వందల అరవై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట డెబ్భై నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఎప్పుడైతే వశిష్ఠ మహర్షుల వారు నందినీ ధేనువును, ఆవును, ఓ నందిని, నీకు శక్తి ఉంటే ఇక్కడే నిలబడు, ఇక్కడే ఉండు, నేను నిన్ను త్యాగము చెయ్యలేదు అని అనగానే ఆ మాట విన్నటువంటి నందిని ఒక్కసారిగా తన మెడను తలను పైకి చాపి భయంకరంగా కనిపించింది. భయంకరంగా అంబారవాలు చేస్తూ విశ్వామిత్రుని యొక్క సేనను అంతటినీ ఒక్కసారిగా నాలుగు దిక్కులకు పారద్రోలింది. అంతకు ముందే ఆ నందినిని కొరడాలతో కర్రలతో సైన్యమంతా కొట్టటం వలన ఆ నందిని తన కోపముతో కన్నులు ఎర్రచేసి ఇంకా కోపాన్ని తెచ్చుకొని మధ్యాహ్నకాలపు సూర్యునిలాగా కోపముతో దాని శరీరమంతా కూడా ప్రజ్వరిల్లిపోతోంది ఆ నందిని శరీరము. అప్పుడిక వెంటనే అసృజత్ పహ్లవాన్ పుచ్ఛాత్ ప్రస్రవాత్ ద్రవిడాన్ శకాన్ యోని దేశాచ్చ యవనాన్ శకృత శబరాన్ బహూన్. వెంటనే మాటి మాటికి నిప్పుల వానను కురిపిస్తూ, తోక నుండి మాటి మాటికి నిప్పుల వానను కురిపిస్తూ, తోక నుండి పహ్లవులు, పొదుగు నుండి ద్రవిడులు, శకులు, యోని ప్రదేశము నుండి యవనులను, వెనక భాగము నుండి శబరులను, మూత్రము నుండి శబరులను, ప్రక్కల నుండి పౌండ్రులను, కిరాతులను, యవనులను, సింహలులను, బర్బరులను, ఖసులను, చిబుకులను, పులిందులను, చీనులను, హూనులను, కేరళులను, ఇట్లా ఎంతోమంది మ్లేచ్ఛజాతి వారిని ఆ నందిని కామధేనువు తన శరీరము నుండే ఒక్కసారిగా సృష్టించింది. వారందరూ, ఆ సైనికులందరూ కవచాలు కప్పుకొని రకరకాల ఆయుధాలను ధరించి ఉన్నారు.
అందరూ క్రోధావిష్టులై ఉన్నారు. అట్లాంటి ఆ నందిని కామధేనువు సృష్టించినటువంటి సైన్యము విశ్వామిత్రుడు చూస్తూ ఉండగానే విశ్వామిత్రుడి యొక్క సైన్యాన్ని చెల్లాచెదరు చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క సైనికుని చుట్టూ ఐదుగురేసి ఏడుగురేసి చుట్టుముట్టారు. తీవ్రమైనటువంటి బాణవృష్టిని కురిపించారు. దాని వలన విశ్వామిత్రుడి సైన్యమంతా చెదిరిపోయి బెదిరిపోయి విశ్వామిత్రుడు చూస్తూ ఉండగానే అన్ని దిక్కులకు పరిగెత్తిపోయింది విశ్వామిత్రుడి యొక్క సైన్యం. ఆ వశిష్ఠుడి యొక్క అంటే నందిని కామధేనువు నుండి పుట్టినటువంటి సైన్యము విశ్వామిత్రుని యొక్క సైనికులను ఎవ్వరినీ చంపలేదు. సైన్యాన్నంతటిని దూరంగా తరిమి కొట్టింది. మూడు యోజనాల మేర ఆ విశ్వామిత్రుడి సైన్యం అక్కడెక్కడో నిలబడిపోయింది. ఇక వారందరూ ఆక్రోశిస్తూ ఉన్నారు ఆ విశ్వామిత్రుడి సైన్యమంతా. అప్పుడు విశ్వామిత్రుడు ఇక చాలా కోపముతోని మునిశ్రేష్ఠుడైనటువంటి వశిష్ఠ మహర్షుల వారినే లక్ష్యముగా చేసి నేలపైన నింగిపైన బాణవర్షాన్ని కురిపించాడు. అయితే ఆ విశ్వామిత్రుడు ప్రయోగించినటువంటి ఎన్ని బాణాలైనా సరే వాటన్నింటినీ వశిష్ఠ మహర్షుల వారు కేవలము ఒక వెదురు కర్రతోనే నివారించాడు. అది చూశాడు విశ్వామిత్రుడు. ఆ బ్రహ్మర్షుల వారి యొక్క, ఆ వశిష్ఠుల వారి యొక్క కార్య కౌశలాన్ని చూశాడు విశ్వామిత్రుడు. ఇంకా కోపం పెరిగిపోయి దివ్యమైనటువంటి అస్త్రాలను ప్రయోగించాడు వశిష్ఠ మహర్షి పైన. ఆగ్నేయం వారుణంచ ఐంద్రం యామ్యం వాయవ్యమేవచ విససర్జ మహాభాగే వశిష్ఠే బ్రహ్మణస్సుతే అస్త్రాణి సర్వతో జ్వాలాం విసృజంతి ప్రపదిరే యుగాంత సమయే ఘోరాః పతంగస్యేవ రశ్మయః వశిష్ఠోపి మహాతేజాః బ్రహ్మశక్తి ప్రయుక్తయా యష్ట్యా నివారయామాస సర్వాణి అస్త్రాణి సస్మయన్ తతస్తే భస్మసాద్భూతాః పతంతి స్మ మహీతలే. ఇక చాలా కోపముతోని విశ్వామిత్రుడు ఆగ్నేయాస్త్రాన్ని, వారుణాస్త్రాన్ని, ఐంద్రాస్త్రాన్ని, యామ్యాస్త్రాన్ని అన్నింటినీ ఆ బ్రహ్మసుతుడైనటువంటి మహానుభావుడైనటువంటి బ్రహ్మర్షి అయినటువంటి వశిష్ఠుల వారిపైన ప్రయోగించాడు.
అవన్నీ అన్ని దిక్కులకు మంటలను క్రక్కుతూ వశిష్ఠ మహర్షుల వారిని సమీపిస్తూ ఉన్నాయి, దగ్గరికి వస్తూ ఉన్నాయి. వాటన్నింటినీ చూస్తూ ఉన్నాడు బ్రహ్మర్షి. ఇక వెంటనే మహాతేజస్సుతోని ఆ వశిష్ఠ మహర్షుల వారు తనలో ఉండేటటువంటి బ్రహ్మ బలముతోని బ్రహ్మదండముతోని ఆ అస్త్రాలన్నింటినీ నవ్వుతూ ఆపేశాడు, నివారించేశాడు వాటన్నింటినీ. అప్పుడు వెంటనే ఆ అస్త్రాలన్నీ బూడిదైపోయి నేల మీద పడిపోయాయి. ఆ దివ్యాస్త్రాలన్నింటినీ తప్పించిన తర్వాత వశిష్ఠ మహర్షుల వారు విశ్వామిత్రుడితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే, నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.